ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక దారుణ సంఘటన చోటు చేసుకుంది. నీటి గుంటలో పడి ఇద్దరైతే చనిపోయిన ఘటన మనకి ఏపీలో అయితే జరిగిందనమాట. అసలు ఏం జరిగింది, ఏంటి, ఎక్కడ జరిగింది అనేది పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. నిర్లక్ష్యంగా వదిలేసిన నీటి గుంతలు ఇద్దరి ప్రాణాలను హరించాయి. యథేచ్ఛగా జరుగుతున్న ఇసుక తవ్వకాలు, అక్రమ క్వారీలు కారణంగా ఏర్పడిన భారీ గుంతలు మృత్యు కుహూరాలుగా అయితే మారుతూ ఉన్నాయి. తెలిసి తెలియక అటువైపు వెళ్ళి కాలు జారి మృత్యువాత పడుతున్న సంఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి ఘటన కంచికచర్ల మండలం దొనకొండ క్వారీ వద్ద చోటు చేసుకుంది. బట్టలు ఉతికేందుకు వెళ్లిన ఇద్దరు కూలీలు ప్రమాదవశాత్తు నీటి కుంటలో పడి మృతి చెందారనమాట. ఒడిశా రాష్ట్రానికి చెందిన లివాన్ లక్ష్మీ జానీ జానీ రాధా కేఎంసీ క్వారీ వద్ద బట్టలు ఉతికేందుకు ఉదయం వెళ్లారు. ప్రమాదవశాత్తు వారు కాలు జారి కింద పడి మృతి చెందారు. లక్ష్మి ప్రస్తుతం దొనకొండలో పదవ తరగతి, రాధ తొమ్మిదవ తరగతి చదువుతూ ఉన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను వెలికితీసి పోస్ట్ మార్టం అయితే పంపించారన్నమాట. సో ఈ విధంగా ఏపీలోని సో నిండు ప్రాణాలు అయితే బలైపోయినాయి అనమాట. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.